Hi అండి, అందరికీ నమస్తే. పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. వేడి వేడి అన్నంలోకి ఏదో ఒక పచ్చడి వేసుకుని తింటే చాలా తృప్తిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను ఒక పచ్చడి రెసిపీ చూపిస్తున్నాను. పచ్చిగా ఉన్న టమాటాలతో tomato pachadi అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు దొరికితే ఈ మాత్రం కలర్ కూడా లేకుండా మొత్తం గ్రీన్గా ఉన్నవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మార్కెట్స్లో పూర్తిగా గ్రీన్గా ఉన్నవి అయితే దొరికాయి కదా, ఇలా కొంచెం కచ్చిగా ఉన్నవి అయితే దొరికాయి. దీంతో ఇప్పుడు పచ్చడి చేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. మీకు కావాలంటే పల్లీలతో కూడా చేసుకోవచ్చు, నువ్వులతో ఫ్లేవర్ ఇంకొంచెం బాగుంటుంది. ఇలా నువ్వులని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని మంచిగా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్కి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 6 టమాటోస్కి ఒక 15 పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీ కారాన్ని బట్టి, పచ్చిమిర్చి ఉండే కారాన్ని బట్టి కూడా మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అవి లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్క పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకొని కొంచెం పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే టమాటోని మగ్గించుకోవాలి. కొంచెం tomato మగ్గిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర కూడా దీంతో పాటు మగ్గిపోతుంది. ఇక్కడే ఈ టమాటోస్కి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను దొడ్డు ఉప్పు అంటాం కదా, అది వేసుకున్నానండి. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం వాటర్ ఎక్కువ రిలీజ్ అయ్యి tomato బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే tomato ఈజీగా మగ్గిపోతుంది. నాటు టమాటాలు అయితే ఇంకా బాగుంటుందండి. స్పూన్తో ఇలా కొంచెం మెత్తగా మెదుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా పచ్చిమిర్చి, వేయించుకున్న నువ్వులు, ఒక గడ్డకి వెల్లిపాయను కూడా పొట్టు తీసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్కి జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కావాలనుకుంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఉడికించి చల్లారి పెట్టుకున్న tomato పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి. టమాటోని పచ్చిమిర్చితో పాటు మనం గ్రైండ్ చేసినట్టయితే tomato మరీ మెత్తగా అయిపోయి అసలు బాగోదు. అందుకే పచ్చిమిర్చి ముందు గ్రైండ్ చేసుకుని tomato వేసుకున్న తర్వాత పర్ల్స్లో 2 to 3 times తిప్పుకుంటే సరిపోతుందండి. Super tasty spicy tomato chutney ready అయిపోయింది. కావాలంటే మీరు పోపైన పెట్టుకోవచ్చండి. నాకైతే ఇలానే ఇష్టం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ఏ పచ్చడి అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.